Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం 10వ అధ్యాయం 19వ వచనం. తన పెదవులను మూసుకున్నవాడు బుద్ధిమంతుడు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడతారో చూద్దాం. పెదవులను మూసుకున్నవాడు బుద్ధిమంతుడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. మాటి మాటికి మరి అనవసరమైన మాటలు మాట్లాడడం ఇవన్నీ చేయకూడదు. ఇదిగో పెదవుల్ని మూసుకున్నవాడు బుద్ధిమంతుడని సామెతల గ్రంథకర్త సొలొమోను ఎంతో వివరంగా చెప్తూ ఉన్నాడు. కాబట్టి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ నోటి మాటలు ఎలా ఉన్నాయి? నీ పరిస్థితి ఎలా ఉంది? నీ ఆత్మీయ స్థితి సరిగానే ఉందా? విస్తారమైన మాటలు ఒకవేళ నువ్వు మాట్లాడుతున్నావేమో, విస్తారమైన మాటల్లో దోషం ఉంటుందని నువ్వు తెలుసుకోవాలి కదా. క్రైస్తవుడైన నీవు మితంగానే మాట్లాడాలని నీకు అర్థమవుతుందా? నీ ప్రతి మాట కూడా క్రీస్తుని కనపరిచే విధంగా ఉండాలి, కానీ అనవసరమైన మాటలు నీ పెదవుల నుంచి రాకూడదు. పెదవులు మూసుకునేవాడే బుద్ధిమంతుడు. బుద్ధిహీనుడైన వాడే మాటి మాటికి అనవసరమైన విషయాలు మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి నీవు బుద్ధిమంతుడిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నోటిని, నాలుకను, పెదవులను అదుపులో ఉంచుకుని బుద్ధిమంతుడని వాక్యం సెలవిస్తూ ఉంది. ఖచ్చితంగా నోరు, నాలుక, పెదవులు అదుపులో ఉంచుకున్నవాడే బుద్ధి కలిగినవాడు. మరి ఈరోజు నీ నోటి మాటలు, నీ పెదవులు అదుపులో ఉంచుకుంటే ఎంతో మంచిది. ఇంతవరకు నువ్వు ఎటువంటి వ్యక్తివైనా సరే, బుద్ధిహీనుడివి అయినా సరే, ప్రభు అయితే నీతో చెప్తున్నారు కదా, ఖచ్చితంగా నీవు బుద్ధిమంతుడిగానే ఉండాలి. ప్రభుకి ఇష్టం లేనిది ఏది కూడా నువ్వు చేయకూడదు. వాక్య వ్యతిరేకంగా ఏది చేసినా అది ఆజ్ఞ అతిక్రమమే కాబట్టి పాపమే అవుతుంది. కాబట్టి నీ నోటిని, పెదవుల్ని కూడా నువ్వు అదుపులో పెట్టుకోవాలని ప్రభు మాట్లాడుతున్నారు. కాబట్టి ఇంతవరకు నువ్వు మరి విస్తారమైన మాటలు మాట్లాడే వ్యక్తివైనా ఇక నుంచి విస్తారమైన మాటలు ఆపి ప్రభుకి ఇష్టంగా నువ్వు జీవించాలని ప్రభు నీ నుండి కోరుకుంటున్నాడు. కాబట్టి అటువంటి భక్తి జీవితం, అటువంటి బుద్ధిమంతుడిగా ఉండే జీవితం నువ్వు కలిగి ఉండు. ఎంత చెప్పినా నీ నాలుకను అదుపులో పెట్టుకోలేకపోతే నీవు అనేక సమస్యల్ని కొని తెచ్చుకున్నవాడివే అవుతావు. నీ నోటి మాటలు సరిగా లేకపోతే నీ సొంత వారే నీకు దూరం అయిపోతారు. కొన్నిసార్లు నీ నోటి మాటలను బట్టి నీ ఆప్తులు, నీ సొంత వారు కూడా మరి నిన్ను దూరం పెట్టేస్తారు. ఆ విధంగా కొన్ని బంధాలు కూడా తెగిపోతాయి. నీవు దేవుని పనిలో కూడా ముందుకు కొనసాగలేవు. మరి ఇంతవరకు నువ్వు ఎటువంటి వ్యక్తివైనా ఇప్పుడు మారాలని ప్రభు కోరుకుంటున్నాడు. అంతేకాదు, నీ నోటి మాటలు సరిగా లేకపోతే ఇతరులకు కూడా నువ్వు మాదిరిగా ఉండలేవు. ఇతరులకు ఏం బోధిస్తావు? నీవే సరిగా లేకపోతే బుద్ధిహీనుడు అయిపోతావు. అన్నిటికంటే ముఖ్యంగా ప్రభుకి ఇష్టం లేని వ్యక్తిగా మిగిలిపోతావు. ఆయనకి ఎప్పుడు కూడా సమీపంగా నువ్వు చేరలేవు. కాబట్టి పెదవులని మూసుకుని వాడు బుద్ధిమంతుడు అని సామెతల గ్రంథకర్త చెప్పినట్లుగా ఈ వాక్యం నీ వద్దకు వస్తుండగా ప్రభు నీతో మాట్లాడుతున్న ఈ సమయంలోనే ఆయన సూటిగా నీకు చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడే ఈ క్షణంలోనే నీలో మార్పు తెచ్చుకుని జీవించు. కాబట్టి మరి పెదవులను మూసుకోవాలి అంటే తక్కువగా మాట్లాడాలని అర్థం అనమాట. మితంగా మాట్లాడడం నేర్చుకుని నీ జీవితంలో ముందుకు వెళ్ళు. మితంగా మాట్లాడితేనే అవతల వారికి కూడా నీ మీద గౌరవం పెరుగుతుంది. ఆమేన్.